ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS టాప్ ఎమ్మెల్యే రాజీనామా, ఒక్కసారిగా షాక్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అండి, ఆ విషయాలు ఏంటనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారా, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. లైక్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనగా కేసీఆర్ కు మరో షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీలో చేరారు గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. కొన్ని రోజులుగా అందరూ అనుకున్నట్లుగానే కాంగ్రెస్ పార్టీలో చేరారు గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయితే రేపు మరో నలుగురు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు చేరే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అయితే అందుతుంది. కాగా ఇప్పటికే తాను కాంగ్రెస్ లో చేరుతున్నట్లు గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అనుచరులతో కూడా వెల్లడించారు. అయితే కృష్ణమోహన్ రెడ్డి చేరికను గద్వాల జెడ్పీ చైర్పర్సన్ సరిత తిరుపతయ్య సహా పలువురు స్థానిక కాంగ్రెస్ నేతలు వ్యతిరేకిస్తున్నారు. దీంతో సరితకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్సీలు, ఆరుగురు ఎమ్మెల్యేలు, ఇప్పుడు కీలక నేత మరోసారి జాయిన్ కావడం, ఇక మరోసారి మరో నలుగురు నుంచి ముగ్గురు వరకు కూడా బీఆర్ఎస్ని వీడే ప్రయత్నం జరుగుతుందని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని బిగ్ షాకే అంటున్నారు. ఇక పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని వీడడం మింగుడు పడని అంశమే అంటున్నారు రాజకీయ నిపుణులు. మరి ఏం జరుగుతుంది?